Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో టమాటో రైస్ చేస్తున్నానండి. ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీ. దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే మంచి రెసిపీ అండి ఇది. ఎక్కువ కష్టపడకుండా తక్కువ సమయంలో అయిపోయే ఈ టమాటో రైస్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా టమాటో రైస్ ప్రిపరేషన్ కోసం నాలుగు చిన్న టమాటోలు, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నాలుగు దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ ఆరు లవంగాల వరకు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఒకసారి కలపాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఉల్లిపాయని ఫ్రై చేసేటప్పుడు గరిటెతో కలుపుతూ ఫ్రై చేయాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటో ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటో హైబ్రిడ్ టమాటో కాకుండా దేశవాళీ టమాటోతో చేసామంటే టమాటో త్వరగా మగ్గుతుంది. నెక్స్ట్ చాలా రుచిగా కూడా ఉంటుందండి. దీనిలో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. టమాటో త్వరగా మెత్తబడాలి అంటే టమాటో ముక్కలు వేసిన వెంటనే ఉప్పు కూడా వేసేయండి. అప్పుడు త్వరగా టమాటో మగ్గుతుంది. మీడియం ఫ్లేమ్లో టమాటో మగ్గేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటో బాగా ఫ్రై అయ్యి టమాటో ఇలా మెత్తబడిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కారం వాసన తగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టిన నాలుగు కప్పుల రైస్ తీసుకొని పొడి పొడిగా చేసి దీనిలో వేసుకోవాలి. టమాటో అంతా రైస్లో బాగా కలిసేలా రైస్ని బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ని మనం రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటో రైస్ని మనకి ఇంట్లో అప్పుడప్పుడు రైస్ మిగిలిపోతూ ఉంటుంది కదండి, అది పడేయకుండా ఇలా మనం టమాటో రైస్లా చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. రైస్ బాగా మిక్స్ అయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోయే క్విక్ రెసిపీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.